అందరికీ నమస్కారం. బిల్వ వృక్షం శివస్వరూపమే అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఎంతో మహిమాన్వితమైనది బిల్వ వృక్షం. సాక్షాత్తు శివరూపానికి ప్రతీక. శ్రీహరి లక్ష్మీదేవి ఇద్దరూ ఒకసారి మహాదేవుని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టారు. వారు అలా తపస్సు చేస్తున్న సమయంలో లక్ష్మీదేవి హస్తము నుండి ఒక దివ్య వృక్షం వెలువడింది. ఆ వృక్షమే బిల్వ వృక్షం. లక్ష్మీదేవి హస్తము నుండి వెలువడింది కాబట్టి ఆ వృక్షాన్ని శ్రీవృక్షమని కూడా అంటారు. అప్పుడు శ్రీహరి ఆ మారేడు వృక్షముల దళాలతో మహాదేవుని అర్చించాడు. మహాదేవుడు విష్ణుమూర్తి ఒకరినొకరు అర్చించుకుంటూ ఉంటారు. కానీ ఇరువురి మధ్య ఎలాంటి భేదభావం అనేది ఉండదు. ఇది వాస్తవం. అప్పుడు శంకరుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. శ్రీహరికి సర్వ జగత్తును రక్షించే శక్తి సామర్థ్యాలను ఇచ్చాడు. ఆ రోజు నుండి బిల్వపత్రాలతో శివారాధన మొదలైంది. చతుర్దశ లోకాలలో ప్రతి పుణ్యక్షేత్రంలో బిల్వవృక్షం నాటడం జరిగింది. ప్రతిదినం పరమశివుని బిల్వవృక్షాలతో పూజిస్తే దారిద్ర్యం లాంటి అన్నీ కూడా దూరమైపోతాయి. బిల్వపత్రాలతో శ్రేష్టమైన వాటిని, అంటే 3 పత్రాలు ఉన్న వాటిని మాత్రమే పూజకు తీసుకోవాలి. బిల్వపత్రాలు ముఖ్యంగా 3 రకాలుగా ఉంటాయి. అవి ఏకబిల్వం, త్రిదళం, పంచదళం. ఈ మూడింటికి ఒక ప్రత్యేకత ఉంది. ఏకబిల్వం పరమశివ స్వరూపం, త్రిదళం శివుని 3 కన్నులు, పంచదళం శివుని పంచముఖాలు. సద్యోజాతం, వామదేవం, తత్పురుషం, అఘోరం, ఈశానం అని ఆ పంచముఖాలు. ఇక బిల్వపత్రాలను మనం పూలను పూజించినట్లుగా ఎప్పటికీ పూజించకూడదు. బిల్వ దళాలను అధోముఖంగా పూజించాలి. పూలను ఏ పూట కోసినవి ఆ పూట కానీ లేదా ఆ రోజు కానీ వాడవచ్చు. మరుసటి రోజు వాడరాదు.
బిల్వపత్రాలను మరుసటి రోజు కూడా వాడవచ్చు. సోమవారం నాడు వినియోగం కోసం కోసిన బిల్వదళాలు సోమవారం మాత్రమే వాడాలి. మిగతా రోజులలో వాడరాదు. మిగతా రోజులలో కోసిన బిల్వదళాలు ఏ రోజు అయినా వాడవచ్చు. బిల్వ వృక్షం సాక్షాత్తు శివస్వరూపమే. సమస్త లోకాలలో పుణ్యతీర్థాలలో ఎలాంటి పుణ్యం లభిస్తుందో ఆ బిల్వవృక్షం మూలంలోనే ఆ పుణ్యమంతా మనకు లభిస్తుంది. గంధము పుష్పములతో బిల్వ వృక్షాన్ని పూజించిన వాడు అంత్యకాలంలో శివలోకానికి చేరుకుంటాడు. బిల్వవృక్షం మూలంలో మస్తకమును ప్రక్షాళనం చేసుకున్న సమస్త తీర్థములలో స్నానమాడిన పుణ్యఫలం లభిస్తుంది. బిల్వవృక్ష మూలంలో శివుని అర్చించి దీపారాధన చేసేవాడు తత్వజ్ఞాన సంపన్నుడవుతాడు. మారేడు వృక్షం యొక్క చెట్టు వేరు నీడ ఎంత దూరం వ్యాపిస్తాయో అంత దూరం ఆ నేల వరకు పవిత్రమైపోతుంది. ఎప్పుడు బిల్వ మూలములలో జలం ఉంటేనే శివుడు, ఎప్పుడు బిల్వ మూలములలో జలం ఉంచితే శివుడు సంతుష్టుడవుతాడు. బిల్వ వృక్షాన్ని బిల్వములతో పూజిస్తే కష్టాలన్నీ దూరమైపోతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. సూర్యోదయాన్నే లేచి శుచి అయి మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేసి శివుని బిల్వదళాలతో అర్చిస్తే సమస్త శ్రేయస్సు సుఖశాంతులు లభిస్తాయి. ప్రతిరోజు మండలం పాటు 40 సార్లు మారేడు వృక్షానికి శివుని సమేతంగా పూజిస్తే సమస్త నీచగ్రహ శక్తులు, సమస్త గ్రహ దోషాలు తొలగి మనశ్శాంతి లభిస్తుంది. ఈ బిల్వ వృక్షం కింద పంచాక్షరి జపించినట్లయితే అశ్వమేధయాగ ఫలం సంప్రాప్తిస్తుంది. మారేడు వృక్షం కింద ఉత్తమ బ్రాహ్మణునికి అన్నదానం చేస్తే దరిద్రమనేది జీవితంలో అస్సలు ఉండదు. ఇక మారేడు దళం కాలికి తగలకుండా చూసుకోవాలి. అలా కాలికి తగిలితే ఆయుక్షీణం కలుగుతుంది. మారేడు ఫలములలో ఉన్న గుజ్జును తీసివేసి శుభ్రపరిచి ఎండబెట్టిన తరువాత ఆ మారేడుకాయ టెంకలో విభూతిని ఉంచితే చాలా మంచిది. ప్రతి ఉదయం ఆ విభూతిని ధారణ చేస్తే రుణ విముక్తులవుతారు. ధన్యవాదాలు.